మనం చాలాసార్లు మాట్లాడుకుంటూ చర్చిస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పాలన మీద ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. ఆ కూటమి పార్టీలకు సంబంధించి వాళ్ళ క్యాడర్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత క్షేత్రస్థాయిలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంది అని. అండ్ అదే సమయంలోనే అధికార కూటమి ఎన్ని ప్రలోభాలు, ఎన్ని దౌర్జన్యాలు, ఎంత దారుణంగా వ్యవస్థలను దుర్వినియోగపరిచి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ప్రయోగించినా కూడా వాళ్ళకు ఆశించినంత ఫలితం అయితే దక్కడం లేదు. కారణం, మరో రెండు మూడు సంవత్సరాల పాటు కనుక గట్టిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆ పార్టీని నమ్ముకొని ఉంటే డెఫినెట్లీ మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి క్షేత్రస్థాయిలో నాయకత్వం కూడా నమ్ముతూ ఉంది. అండ్ ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ ఈ ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ వ్యతిరేకత వాళ్ళకు చాలా దగ్గరగానే ఆ వ్యతిరేకతను వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. అండ్ కూటమి పార్టీలలో కూడా ఆ పార్టీ క్యాడర్ కూడా చాలా సంతృప్తిగానే ఉన్నారు. ఎక్కడికక్కడ అది బయటపడుతూ ఉంది, ఎక్కడికక్కడ అది బయటపడుతూనే ఉంది. అండ్ ఈరోజు చూడండి, అనంతపురం మహానాడులో అయితే ఆ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ ఎవరు, అందులో అసలు ఏకంగా ఆ సమావేశంలోనే ఆయన విషం తాగేశారు. అసలు ఏం ప్రభుత్వం, ఏం ప్రియారిటీస్ ఉన్నాయి, ఏం చేస్తున్నారు, అసలు మాకు ప్రియారిటీ ఇవ్వట్లేదు పనిచేసిన వాళ్ళకు అని. కారణం ఏదైనా కానివ్వండి, మహానాడు సమా మినీ మహానాడు సమావేశంలోని విషయం తాగేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా వైసీపీ నుంచి ఎక్కువ అధికార కూటమి వైపు పోవడం లేదు. అండ్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అయితే అధికార పార్టీ ప్రలోభాలకు ఎవరు లొంగకపోయేసరికి చాలా చోట్ల వాళ్ళు ఏకంగా కనుక ఆ ఎన్నికని నిరవధికంగా వాయిదా వేసుకుంటూ పోతూ ఉన్నారు. మనం రామగిరి చూసాం, నిరవధికంగా వాయిదా. తాజాగా తిరువూరు చూసాం, వీళ్ళ తల కిందకు కాళ్ళు పైకి పెట్టి యోగాసనాలు వేసినా కూడా వైసీపీ నుంచి ఎవరి వైపు పోవట్లే. అందుకే ఏం చేయాలో తెలియక వైసీపీకి ఆ చైర్మన్ స్థానాలు, డిప్యూటీ చైర్మన్ స్థానాలు ఇవ్వలేక నిరవధికంగా అధికారులు వాయిదా వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మరోవైపు విశాఖలో చూసాం, జనసేనకు డిప్యూటీ మేయర్ ఇవ్వడం ఇష్టం లేక తెలుగుదేశం పార్టీ క్యాడర్లు కార్పొరేటర్లు మూకుమ్మడిగా అసలు అక్కడ ఆ సమా చైర్మన్ డిప్యూటీ మేయర్ ఎన్నికకే పోకపోయేసరికి అది నిన్నటి నుంచి ఈ రోజుకి వాయిదా పడింది. ఈ రోజుకు వాయిదా పడితే డైరెక్ట్గా నారా లోకేష్ రంగంలోకి దిగడం, ఆయనకు టీడీపీ రాష్ట్ర అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడికి ఫోన్ చేయడం, ఏం జరుగుతుంది, ఇదేం పరిస్థితి, మీరు దానికి మనం జనసేనకి ఇవ్వాలి, అందరినీ కోఆర్డినేట్ చేసి తీసుకెళ్ళని చెప్పి సీరియస్ వార్నింగ్ ఇచ్చి ఫైనల్గా అయితే ఎలాగో అలా ఆ డిప్యూటీ మేయర్ని అయితే నెగ్గించుకోగలిగారు, ప్రలోభాలు దౌర్జన్యాలు ఏదో ఒకటి చేసి. అయితే ఈ రాజకీయాలు నచ్చని ఈ విధమైనటువంటి అనైతిక రాజకీయాలు నచ్చక నచ్చక అండ్ అక్కడ జనసేనకి ఇవ్వడాన్ని అసలు టీడీపీ కార్పొరేటర్లు అయితే కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏకంగా వాళ్ళ కార్పొరేటర్లు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఒక విశాఖకు సంబంధించిన ఒక కార్పొరేటర్ అయితే నలభై ఒకటవ వార్డు టీడీపీ కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్, నలభై ఒకటవ వార్డు టీడీపీ కార్పొరేటర్ కోడిగుడ్ల కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేసి వైసీపీలోనే చేరిపోయారు. ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు, విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు, విశాఖ సౌత్ ఇన్ఛార్జ్ వాసుపల్లి గణేష్ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. టీడీపీ కార్పొరేటర్ ఏకంగా వైసీపీలోనే చేరిపోయారు. సో క్షేత్రస్థాయి కేడర్లో అయితే అసంతృప్తి చాలా మెండుగానే కనిపిస్తూ ఉంది. చాలా తీవ్ర స్థాయిలో అసంతృప్తి కనిపిస్తూ ఉంది. పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు అసలు తీవ్ర తీవ్ర అసంతృప్తిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఓవరాల్గా ప్రభుత్వం అయితే ప్రజల్లో చాలా చాలా పలుచనైపోయింది. కింది స్థాయి వాళ్ళకే అవి కనిపిస్తాయి. సరే, ఇప్పటికిప్పుడు కొందరు అధికార పార్టీల నుంచి ఎందుకు రావడం అని చెప్పి ఆగుతూ ఉన్నారు. కానీ ఇది ఇలాగే కొనసాగితే చాలామంది ఈ కూటమి పార్టీల నుంచి బయటకు రావడం అయితే గ్యారెంటీ. మీరు చూస్తూ ఉండండి.